పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తన గ్రంథము 20వ అధ్యాయము 2వ వచనం దయచేసి అందరం కలిసి చదువుదాం. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సీయోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని వారలారా, మరి ఈ సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నాడు, అందరూ శ్రద్ధగా వినండి. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సీయోనులో నుండి ఆయన నిన్ను ఆదుకొనుగాక. ఈరోజు నీకు సహాయం ఎక్కడి నుండి వస్తుంది అనుకుంటున్నావు? నీ బంధువులు నీకు సహాయం చేస్తారా? నీ తల్లిదండ్రులు నీకు సహాయం చేస్తారా? నీ అన్నతమ్ములు నీకు సహాయం చేస్తారా? పోనీ నీ స్నేహితులు, నీ ప్రాణ స్నేహితులు, నీ కొలీగ్స్, నువ్వు పనిచేసే దగ్గర ఈరోజు నీకు సహాయం ఎక్కడ నుండి వస్తుందని అనుకుంటున్నావు నువ్వు? నేను చెప్తున్నాను చూడండి, నీకు సహాయము ఎక్కడ నుండి కూడా రాదండి. ఎక్కడ నుండి కూడా మీకు సహాయం రాదండి. ఈరోజు ఈ లోకంలో మనిషి పరిగెత్తుతున్నాడండి, నాకు సహాయం ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుందని ప్రయాసపడుతూ ఉన్నాడండి, ప్రయాసపడుతున్నాడండి, కానీ నిరాశపడుతున్నాడండి. ఈరోజు నాకు ఎంతోమంది చెల్లెళ్ళు ఫోన్లు చేస్తూ ఉంటారండి, ఎంతోమంది బ్రదర్స్ నాకు ఫోన్ చేస్తూ ఉంటారు, ఎంతోమంది విధవరాళ్ళు, ఎంతోమంది వృద్ధులు ఫోన్ చేస్తూ ఉంటారు. అయ్యా మాకు సహాయం ఎక్కడ నుండి దొరకట్లేదయ్యా, నువ్వు ప్రార్థన చేస్తావా, మాకు సహాయం కావాలయ్యా, కుటుంబ సమస్యలతో బాధపడుతున్నానయ్యా, వ్యాధులతో బాధపడుతున్నానయ్యా, రోగములతో బాధపడుతున్నానయ్యా, నాకు సహాయము దేవుడు చేస్తాడా? నా బాధలు దేవుడు వింటున్నాడా? నన్ను దేవుడు ఆదుకుంటాడా? నాకు దేవుడు సహాయం చేస్తాడా అని నిజంగా ఈరోజు ఎంతోమంది నాకు ఫోన్లు చేస్తారు. నేను చెప్తున్నానమ్మా, మీ అందరికీ ఒకటే మాట. ఈరోజు ఎందరైతే కార్యక్రమం చూస్తున్నారమ్మా, మీకు యేసు తప్ప సహాయం చేసే మనుషుడు ఎవరూ లేరమ్మా. నేను కూడా మీకు సహాయం చేయొచ్చో చేయలేనో, కానీ దేవుడు చేసినట్టుగా సహాయము ఈ లోకంలో మీకు ఎవరూ చేయలేరు. ఆయన మిమ్మల్ని తృప్తిపరిచినట్లుగా ఈ లోకంలో మిమ్మల్ని ఎవ్వరు కూడా ఆయనలాగా తృప్తిపరిచేవారు లేరమ్మా. మీ ఆశలు నెరవేర్చేవాడు ఆయనే, మీ కోరికలను సిద్ధింపజేసేవాడు ఆయనే, మీ తలంపులను నెరవేర్చేవాడు ఆయనే. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియా దేవుని వారులారా, ప్రియా సహోదరి సహోదరులారా, నా దేవుడు ఈరోజు నీ ప్రార్థన విని పరిశుద్ధ స్థలముల మీద నుండి ఆయన నీకు సహాయము చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. హల్లెలూయా. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుతారు ఒకసారి హల్లెలూయా. ఈరోజున నీకు సహాయము కావాలా? అడుగు, ప్రభువా నాకు సహాయము చేయి, దేవా help me Lord, help me Lord, దేవా నాకు సహాయము చేయి, నాకెక్కడ సహాయము లేదు నాయన, నేను నిరాశలో నిస్పృహలో ఉన్నాను తండ్రి, నాకు సహాయము చేయి అయ్యా, నాకు సహాయం చేయి, సహాయం చేయి, సహాయం చేయి అని వేడుకుంటున్నావా?
ఈరోజు నేను కూడా వేడుకుంటూనే ఉన్నా ప్రభు సన్నిధిలో, ప్రభువా నాకు సహాయం చెయ్యి, నీ బిడ్డలకు సహాయం చెయ్యి ప్రభా, ఇరుకులో ఉన్న వారికి సహాయం చెయ్యి, వారిని ఆదుకో నాయన, వారిని దీవించు తండ్రి, ఆశీర్వదించు నాయన, అప్పుల నుంచి విడుదల కలిగించు తండ్రి, రోగముల నుంచి విడుదల కలిగించు నాయన, వ్యాధి బాధల నుంచి విడుదల కలిగించు తండ్రి, కష్టముల నుంచి విడుదల కలిగించు తండ్రి, అన్ని రకాలైనటువంటి వాటన్నిటి నుండి నీ బిడ్డలకు విడుదల కలిగించు నాయన. ఏ కష్టముతో బాధపడుతున్నారో, ఏ అవసరంతో బాధపడుతున్నారో నాయన, వారికి సహాయము దయచేయని నేను ప్రార్థన చేస్తున్నానండి. ఈరోజు నిజంగా నీకు ఎవరు సహాయం చేయరండి. అందరు కూడా నీకు ఆపద వచ్చినప్పుడు నిన్ను విడిచి వెళ్ళేవారనండి. ఈ లోకంలో అందరు కూడా నీ బాధలు పట్టించుకోకుండా అందరు నిన్ను చేయి విడిచిపెట్టేవారనండి, అందరు నీకు దూరంగా వెళ్ళిపోయేవారేనండి. అవునా కాదా? మీరే చెప్పండి. ఈరోజు నేను మీకు ఎంతమంది మరి సహాయం చేశారు చెప్పగలుగుతారా? మీరు బాధల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు మీ దగ్గరికి ఎవరైనా వచ్చారా? నాకు తెలిసినటువంటి ఒక ఆమె ఒక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళిందంట, అయ్యా నాకు కొంచెం సహాయం చేస్తావా? అప్పుడు ఆ ఎమ్మెల్యే అన్నాడంట, ఏమే ముసలిదానా, నీ ఒక్క ఓటు కోసము నీకు ఇంత సహాయం నేను చేయాలనా? అవసరం లేదు పో, నీ ఓటు వద్దు ఏమొద్దు పో అన్నాడంట. ఈరోజు నా చూడండి, ఈరోజు నిజంగా మనకు సహాయం చేయడానికి మనకంటూ ఎవరూ లేరండి. ఒక రోజున మరి సంఘంలో ఇద్దరు ముగ్గురు చెప్పారు, అయ్యా ఇదే లోకల్లో పలానా లీడర్ ఉన్నాడు, ఆ లీడర్ దగ్గరికి వెళ్దాము, ఆయన ఖచ్చితంగా ఏదో ఒక దానికి సహాయం చేస్తాడు, స్లాప్కైనా ఆయన ముందుకు వస్తాడు అని అన్నాడండి. సరే ఏముంది, ప్రార్థన చేసుకున్నాను, వెళ్ళానండి. నేను ఒక్కనే వెళ్ళానండి. ఫస్ట్ వెళ్తే ఏమన్నాడంటే, నేను చేస్తాలేమ్మా అన్నాడు. తర్వాత ఒక వారం తర్వాత రమ్మన్నాడు. సరే నేను ఒక వారం తర్వాత వెళ్ళానండి. వెళ్తే మళ్ళీ ఏమన్నాడంటే ఇంకొక వారం తర్వాత రా అన్నాడండి. మళ్ళీ తర్వాత నేను నా భార్య పాప ముగ్గురం వెళ్ళామండి. నమస్కారం సార్ అన్న, వందనాలు సార్ అని చెప్పాము. కూర్చొని అన్నాడు. మేమేమనుకున్నామంటే సహాయం చేస్తాడేమో అనుకున్నామండి. సడన్గా ఏమన్నాడంటే, ప్రతిసారి మీ ముగ్గురే వస్తున్నారే, మీ ఊరంతా రావాలి కదా నా దగ్గరికి అన్నాడండి. అంటే ఇప్పుడు ఆయన సహాయము చేయాలంటే ఆయన దగ్గరికి ఎవరు రావాలంట? ఈ కల్లూరు గ్రామంలో ఉండే వారందరూ ఆయన దగ్గరికి రావాలంట అండి. ఇది సాధ్యమేనా? కల్లూరు గ్రామంలో అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తారా ఏమైనా? కొంతమందే కదా నాకు సపోర్ట్ చేసేది. కొంతమందికి పడకపోవచ్చు, ఈర్ష్య ఉండొచ్చు, అసూయ ఉండొచ్చు. ఒక్కడి నిలబడి ఇంత పెద్ద మందిరం కడుతున్నాడు, ఇంత చిన్న పిల్లోడు దేవుని కోసం కష్టపడుతున్నాడు అని అసూయ పడే వాళ్ళు ఉండరండి. వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉండరండి. మనవారే మనకు గాయం చేస్తారండి. మనవారే మనకు కంట్లో పుల్ల. బయట వాళ్ళు ఎవరు మనకు ఇబ్బంది పెట్టరండి, మనవారే మనల్ని ఇబ్బంది పెడతారండి. నేను అనుకున్న అప్పుడే చెప్పాను, నువ్వు ఇస్తే దేవునికి ఇస్తావేమో ఇచ్చేయి, లేదంటే నీ దగ్గరికి ఎవరు రామన్నానండి. ఆయన అన్నాడు, నా దగ్గర కనీసం ఒక 30 మంది అన్న వస్తే ఇస్తాను అన్నాడు. నేను లేచి వందనాలు చెప్పి వచ్చేసానండి.
ఈరోజు చాలామంది దేవునికి ఇచ్చేది కూడా ఘనత కావాలండి. 30 మందిలో ఊరందరి మధ్యలో కానుక ఇస్తా, మందిరానికి స్లాప్కు ఎవరికి కావాలండి? నా దేవుడైన భిక్షగాడా? నా దేవుడు ఏమైనా మరి రాజకీయాల కోసం పాటుపడేవాడా? ఈరోజున నేను గమనిస్తూ ఉన్నానండి, చాలా గమనిస్తూ చూస్తూ ఉన్నానండి. దేవుని ఆలోచన చాలా గొప్పదండి నిజంగా. ఆయన ఒక్కడే సహాయం చేస్తాడండి. అసలు ఈరోజు నేను మీతో మాట్లాడేవాడిని కూడా కాదండి. నా దగ్గర సున్నా, ఎప్పుడు సున్నానేనండి నా దగ్గర. మీకు అందుకంటే ఒకసారి నా ఫోన్పేలో బ్యాలెన్స్ కూడా చూపిస్తాను చూడండి. చూడండి ఒకసారి ఎంత ఉందండి, 0.46 అండి. గమనించారా? ఏమీ లేదండి మా దగ్గర. చాలామంది అనుకుంటా ఉంటారు, మరి టీవీ ఛానల్లో ప్రసంగాలు చెప్తున్న కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబుకి ఏం తక్కువ, కళ్యాణ్ బాబుకి ఎవరో ఒకరు ఎక్కడో ఒకసారి పంపిస్తూనే ఉంటారు, రోజుకి ఎట్లా కాదన్న ఒక 50 నుంచి లక్ష వరకైనా వస్తూ ఉంటుంది. రండి ఎప్పుడైనా సరే బ్యాంక్ స్టేట్మెంట్ కూడా నేను చూపిస్తానండి. నాకు చాలా ఫోన్లు వస్తాయండి. అన్ని బాధలు, అప్పులు, పాపములతో నింపబడిన వారు, త్రాగుబోతులు, కుటుంబ సమస్యలతో బాధపడేవారు, గర్భఫలం కోసం బాధపడేవారు మాత్రమే నాకు ఫోన్ చేస్తారండి. ఎవరో వారిలో కొంతమందేనండి 2000, 5000, 1000, 10,000 పంపించేది కొంతమందేనండి. ఈరోజు నిజంగా ఈ పరిచర్య మొదటి రోజు నుంచి నేటి వరకు దేవుని మీద ఆధారపడి జరుగుతుందండి. నేను నిజంగా ఒక మాట చెప్తాను చూడండి, కేవలం మీకు మాత్రమే చెప్తానంతే. ఎందుకు చెప్తున్నానంటే మీరందరి పరిశుద్ధులు, దేవుని ప్రేమ మీకు తెలుసు, దేవునికి ఎట్లివ్వాలో మీకు తెలుసు, పరిచర్య ఎంత కష్టంగా ఉంటుందో మీకు తెలుసు కాబట్టి మీకు తెలియపరుస్తూ ఉన్నానండి. నేను ప్రభు సన్నిధిలో అడుగుతూనే ఉన్నా, ప్రభువా మరి రేపటి దినంకి ఎట్లా? నిజంగానండి రాత్రి మరి 12, 1, 2, 3 అట్లా ప్రార్థన చేసుకుని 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 అలా నిద్రపోతానండి. ఉదయం లేసేసరికండి ఖచ్చితంగా ఫోన్పే ఓపెన్ చేసి మరి పాస్వర్డ్, యూపీఐ పాస్వర్డ్ కొట్టేసి పిన్ కొట్టేసి మరి చెక్ చేసుకోగానే నిజంగా మీరు నమ్ముతారు నమ్మరు అండి, నా అకౌంట్లో 10,000 అన్న క్రెడిట్ అయ్యి ఉంటుందండి. 8,000 నుంచి 10,000 ఎక్కడో ఒక మూల నుంచి దేవుడు సహకరిస్తూనే ఉన్నాడండి. ఒక్కొక్కసారి అయితే మరి 20,000 30,000 అండి. వెంటనే ఆ డబ్బు తీసుకెళ్ళి మంద నిర్మాణానికో లేదంటే మరి టీవీ ఛానళ్ళకో ఒక్క రూపాయి కూడా నా కోసం నేను దాచుకోవడం లేదండి. కేవలం తింటున్నాను అంతే, దేవుడిచ్చింది కొంచెం తింటున్నాను అంతే. ప్రభువా ఆహారం ఇస్తున్నావు నాకు చాలు, బట్టలు ఇస్తున్నావు నాకు చాలు, ఇంకేమొద్దు ప్రభువా నాకు చాలు. ఈరోజు నేను యవ్వనస్తులమండి, ప్రయాసపడుతూ నేను నా భార్య, మీరు నా భార్యను చూసే ఉంటారండి. తను చాలా మరి చిన్న వయసు అండి, 24, 23 సంవత్సరాలండి నా భార్యకి. అయినా నా భార్య అన్నిటినీ వదులుకొని ప్రభు రాజ్యం కొరకు ప్రయాసపడుతుంది. మరి నేను కూడా ప్రయాసపడుతూ ఉన్నానండి. యవ్వనస్తులం దేవుని కాడి మోసం ప్రయాసపడుతూ ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా ప్రార్థన చేయండి, ప్రభు మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు. మాకు సహాయం చేసినట్లుగా ఆపదల నుండి మాకు సహాయం చేశాడు, వ్యాధి బాధల నుండి మాకు సహాయం చేశాడు, మందిర నిర్మాణం కొరకు మాకు సహాయం చేస్తూనే ఉన్నాడండి. ఈ రోజున మరి మందిరం కాంపౌండ్ గోడలు అయితేనేమి, మరి జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ 3 నెలలు దాదాపుగా మన మందిర నిర్మాణానికి 3-4 లక్షలు ఖర్చు పెట్టామండి. ఎక్కడి నుంచి వచ్చిందంటే దేవుని ద్వారానే సహాయం.
ఈరోజు నేను నిజంగా మీరు పంపించే చిన్న చిన్న కానుకలను మీరు అనుకోవచ్చు, 500, 1000, 2000, 5000 అది మీరు అనుకోవచ్చు. కానీ అవన్నీ సమకూర్చబడితే ఒక 10,000, 20,000, 30,000 అవుతూ ఉందండి. ఆ డబ్బులను మరి మీ పేరు మీద నేను ప్రార్థన చేసి, ప్రభు ఇదిగో వీళ్ళు ఇసుకకు తోలించారు, ఇదిగో వీళ్ళు కంకరకు తోలించారు, ఇదిగో వీళ్ళు సిమెంట్కి తోలించి, ఇదిగో వీళ్ళు టీవీ ప్రోగ్రామ్ కంట అని ప్రభు సన్నిధిలో వారి కోసం ప్రార్థన చేస్తూనే ఉన్నానమ్మా. ప్రార్థన చేస్తున్నానయ్యా, మీకోసం అందరి కోసం ప్రార్థన చేస్తున్నాను. దేవుడు ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాడు. ప్రభుకి ఇచ్చి చూడండి, ప్రభుని ఘనపరిచి చూడండి. ప్రభు మీ జీవితంలో ఘనమైన కార్యాలు చేస్తాడు, స్థిరమైన కార్యాలు చేస్తాడు. ఆయన పరిశుద్ధ స్థలంలోనే మిమ్మల్ని ఆదుకుంటాడు. ఆయన మీకు సహాయము చేస్తాడు. ఆయన మీ కన్నీరు నాట్యంగా మారుస్తాడు. మీ దుఃఖ దినములను దేవుడు నాట్యంగా మారుస్తాడు. ప్రభు నామమును బట్టి ఈరోజు నేను ప్రకటిస్తున్నాను, యేసు నామములో మీ కుటుంబమును మీకును సంపూర్ణ విడుదల కలుగునుగాక. పరిపూర్ణమైన సంతోషం మీరు అనుభవించుదురుగాక. మనశ్శాంతి నెమ్మది మీరు అనుభవించుదురుగాక. లేమిలో సమృద్ధి మీరు అనుభవించుదురుగాక. మీ ఇరుకు నుండి నా దేవుడు మీకు విశాలత కలుగజేయునుగాక. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నేను ఎప్పుడు కూడా ఒకటి అనుకున్నానండి, ప్రభా నాకు సహాయం వచ్చినా రాకపోయినా ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపినా నీ వెంటే నడిచొస్తా, విశ్వానికి కర్త నీవే నా గమ్యము, నీ బాటలో నడుచుట నాకెంతో ఇష్టము, నిన్ను మించిన దేవుడే లేడయ్యా, నిన్ను మించిన దేవుడే లేడయ్యా, నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా, నీవే లేకుండా నేనుండాలేనయ్యా, నీ తోడే లేకుండా నే బ్రతుకాలేనయ్యా, రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా, నే బ్రతికేస్తానయ్యా, నే బ్రతికేస్తానయ్యా. హల్లెలూయా. ఇదే నా తీర్మానం. నా జీవితంలో దేవుడు ఏమి చేసినా చేయకపోయినా చచ్చిపోయేంతవరకు అయ్యా ఊపిరి ఆగే వరకు నీ సేవలోనే, నువ్వే దానిలో నడుస్తా దానిలో నడుస్తావు ప్రభా, నువ్వు ఎక్కడ నడిపిస్తా అక్కడ నడుస్తాను ప్రభా, నాకు సహాయం చేయి, నన్ను నిలబెట్టుకో, నేను వాడబడతా అని ప్రభు తీర్మానం చేసుకుని ఈరోజు మీ మధ్యలోకి రావడం జరిగిందండి. ఈ రోజున ప్రపంచ దేశాల్లో ఎక్కడైతే ఈ కార్యక్రమం చూస్తున్నారో, రాష్ట్ర నలుమూలలో ఎక్కడైతే ఈ కార్యక్రమం విస్తరించబడుతుందో, ఎక్కడైతే చూస్తూ ఉన్నారో, అయ్యల్లారా అమ్మల్లారా, మరి మీరు ముందుకు రాగలిగితే దేవుని గొప్ప మందిరం మనం చూడొచ్చండి. ఈ క్రిస్మస్ కల్లా మందిర నిర్మాణం మనం చేయాలా. మీరు దేవుని పనికి పూనుకోండి, ఆయన ఖచ్చితంగా మీ పనికి కూడా పూనుకుంటాడు. హల్లెలూయా. నా దేవుడు మీకు సహాయము చేయును గాక. ఆమేన్. హల్లెలూయా.